మిత్రులందరికీ నమస్కారము. ఫోటో అండ్ videographers and family members అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఈరోజు వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మన ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అందరికీ ఈఎస్ఐ కల్పించాలనే ఒక ఉద్దేశంతో, ప్రతి ఒక్కరికి ఈఎస్ఐ అనేది అందుబాటులో ఉండాలని, ప్రతి ఒక్కరికి వైద్యం అనేది అందుబాటులో ఉండాలి, ఫ్రీగా చేయించుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్కి నెలకి 350 రూపాయలు కట్టడం వల్ల మనకు, మన ఫ్యామిలీకి, ప్రతి ఒక్కరికి, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అండ్ ఒక ఇద్దరు పిల్లలు అండ్ పేరెంట్స్ ఇద్దరు, ఆరుగురికి, లేదా పిల్లలు ముగ్గురు ఉన్నట్లయితే ఏడుగురికి ఈఎస్ఐ ఇవ్వడం జరుగుతుంది. ఈఎస్ఐ అనేది నెలకు 350 రూపాయలు కట్టుకోవడం జరుగుతుంది. ఇది గ్రూప్గా, మన గ్రూప్లో ఎంతమంది ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ ఉంటే అంతమందికి మనం చేసుకోవడం జరుగుతుంది. ఇది అందుబాటులోకి ప్రతి ఒక్కరు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. దీని గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నేను చెప్తాను. అండ్ 350 రూపాయలతోటి ఒక్కరికి కానీ, లేదంటే సెవెన్ మెంబర్స్ కానీ, సిక్స్ మెంబర్స్ కానీ, మీ ఫ్యామిలీలో అంటే ఒకరికి ఎవరైతే అప్లికెంట్ ఉన్నారో అతని పేరెంట్స్, వారి పిల్లలకి, వారి వైఫ్కి వస్తుంది. అండ్ బ్రదర్స్, సిస్టర్స్ వారికి రాదు. ఓన్లీ పిల్లలకి, పేరెంట్స్కి మాత్రమే 350 రూపాయలు మాత్రమే. పేరెంట్స్ విత్ పిల్లలు, వైఫ్ అండ్ హస్బెండ్ మొత్తం కలిపి 350 రూపాయలు. లేదు, ఇద్దరు ఓన్లీ వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నా కూడా 350 రూపాయలే. ఇది ఇంత తక్కువ స్కీము మనకు దేంట్లో కూడా లేదు. ఈ రోజుల్లో స్టార్ హెల్త్ అనేది ఒక 50,000 రూపాయలు కట్టుకుంటే కానీ ఎవరికి వెళ్ళట్లేదు. ఇవి పేరెంట్స్కి మాత్రము ఒకరికి 20-25 వేల రూపాయలు ఉంటుంది. అలా ఇద్దరు కట్టాలంటే 40,000, 50,000 రూపాయలు కట్టుకునే పరిస్థితుల్లో మన ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ వారు లేరు. కాబట్టి అలా అని చెప్పి తక్కువ అంచనా వేయట్లేను. సరే, అందరికీ అందుబాటులో లేదని అంటున్నాను. ఉన్నవారు ఉండొచ్చు, లక్షల్లో ఖర్చు పెట్టే వాళ్ళు కూడా ఉండొచ్చు, కాదని లేదు. కాకపోతే ఏంటంటే, చిన్న చిన్న ఫోటోగ్రాఫర్స్కి మంచి వైద్య సౌకర్యం అనేది ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు తీసుకోవచ్చు. అయితే ఇది మొత్తము 6 నెలల లోపు మాత్ర 6 నెలలు ఈఎస్ఐ కట్టిన వాళ్ళకు మాత్రమే అడ్మిట్ కావడానికి అవకాశం ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం 8 నెలలు కట్టిన తర్వాతనే అడ్మిట్ కావడానికి అవకాశం ఉంటుంది. ఆ లోపు ఏదైనా టెస్టులు కానీ, లేదంటే మందులు కానీ, ఏదన్నా బ్లడ్ టెస్టులు, ఎక్స్రేలు, స్కానింగ్లు ఎలాంటివి ఏమైనా ఉంటే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. డిస్పెన్సరీ అనేది ఎల్బీనగర్లో ఉంది, కొత్తపేట ఉంది, అండ్ ఇలా సనత్ నగర్ ఉంది. సనత్ నగర్కి అయితే పెద్ద హాస్పిటల్, చాలా పెద్ద హాస్పిటల్.
మంచి హాస్పిటల్, చాలా పెద్దగా ఉంది. ఇదివరకు కూడా వీడియో పెట్టడం జరిగింది హాస్పిటల్ గురించి. మంచి వైద్య సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి ఎవరికైనా మంచి అవకాశము ఉంటుంది. పేరెంట్స్కి కూడా ఏంటంటే పేరెంట్స్ అనేది ఏజ్డ్ ఉంటారు కాబట్టి వారికి మంచి అవకాశం చూపించుకోవడానికి, వారికి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే లక్షల్లో, ఇవాళ రేపు ఒక హాస్పిటల్కి పోతే లక్ష నుంచి 5-6 లక్షలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అంత పెద్ద మొత్తం అంటే చిన్న చిన్న ఫోటోగ్రాఫర్స్కి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ ఈ స్కీమ్ జాయిన్ అయ్యి 350 రూపాయలతోటి ఈ వైద్య ఖర్చులు అనేది ఎలా తీసుకోవచ్చు. ఎంత పెద్ద ఆపరేషన్ కానీ, ఎలాంటి అడ్మిట్ అయిన ప్రాబ్లం కానీ, ఎలాంటి ప్రాబ్లం కానీ ఇందులో మనకి ESI కల్పించడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని అందరికి షేర్ చేసి, మన ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అందరికి షేర్ చేసి ప్రతి ఒక్కరికి అందేలా చూడండి. ESIకి ప్రతి గ్రూప్లో ESI ఉండేటట్టు చూడండి. ప్రతి ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ షేర్ చేసి ఈ వీడియోని అందరికీ పంపించి వినేటట్టు చూడండి. జై ఫోటోగ్రాఫర్, జై అండ్ వీడియోగ్రాఫర్. నమస్తే ఫ్రెండ్స్.